తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పుడు కీలక మలుపు తిరిగిందనుకోవచ్చు. సీఎం Revanth Reddy సోదరైనటువంటి Kondal రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. తన ఫోన్ కూడా ట్యాప్ అయినట్టుగా కూడా తన కుటుంబ సభ్యులతో పాటు రేపు ఉదయం 10 గంటలకు కూడా జూబ్లీ హిల్స్లోని సిట్ అధికారుల ముందు విచారణకు హాజరు కావాలంటూ కూడా సిట్ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనం గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ జరిగిందో అప్పటి నుంచి కూడా ఫోన్ ట్యాప్ జరిగిందంటూ కూడా Revanth Reddy కావచ్చు, Revanth Reddy కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపులు కూడా ఫోన్ ట్యాప్ అనేది జరిగిందంటూ కూడా ఆరోపణలు చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏదైతే సిట్ అధికారులు Revanth Reddy, సీఎం Revanth Reddy Kondal Reddy ఫోన్ ట్యాప్ అయినట్టుగా కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళందరినీ కూడా రేపు విచారణకు హాజరు కావాలని చెప్పారు. అయితే దీంట్లో మరొక ఎమ్మెల్యే ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు జారీ చేశారు. ఇప్పటి వరకు కూడా మొన్న ఆదివారం రోజున కూడా నవీన్ రావు ఎమ్మెల్సీ అయినటువంటి నవీన్ రావు కూడా నోటీసులు జారీ చేసి విచారణ జరపడం జరిగింది. సిట్ అధికారులు తన తండ్రి అయినటువంటి కొండలరావు కూడా విచారణకు హాజరు కావాలన్న నేపథ్యంలో కూడా తన వయసు మించడంతో కూడా తనకు ఆరోగ్య పరిస్థితులు బాగా లేవని తన తర్వాత విచారణకు హాజరవుతానని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఏదైతే ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే ఉన్నటువంటి కృష్ణారావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ వాళ్ళ కొడుకు కూడా సందీప్ రావు కూడా నోటీసులు జారీ చేశారు సిట్ అధికారులు. వీళ్ళ ఇద్దరి ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టు కూడా సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరెవరినైతే విచారణ జరిపించారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసిన సందర్భంలో కూడా ఆ ట్యాప్ చేసిన విధానాన్ని వాళ్ళు ఏం మాట్లాడారు, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఏం మాట్లాడారు అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు. అయితే ఈ సందర్భంలోనే చాలామంది బీఆర్ఎస్ నేతల ఫోన్ ట్యాప్లు అయ్యాయి. అప్పుడు మన గతంలో 2023 ఎన్నికలు జరిగే సందర్భంలో కూడా కొంతమంది కార్యకర్తలు కావచ్చు, కొంతమంది జడ్జిల ఫోన్లు కూడా, అటు జర్నలిస్టుల ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ అయ్యాయనే ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, అటు ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళ ఫోన్లు కూడా అప్పుడు ట్యాప్ అయినట్టు వాళ్ళను కూడా ఇప్పుడు విచారణకు పిలుస్తున్నట్టు కూడా సిట్ అధికారులు చాలా వరకు కూడా నోటీసులు జారీ చేస్తున్న పరిస్థితి. అయితే గతంలో చూసుకున్నట్లయితే A1గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి ప్రభాకర్ రావు కూడా విచారణలో భాగంగా అన్ని రోజులు విచారణ చేసిన తర్వాత కూడా పోలీసులు ఏదైతే సిట్ అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది. దాని తర్వాత కూడా ఎవరైతే దీంట్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో ముఖ్యంగా ఆరుగురు కూడా అక్యూజ్డ్గా ఉన్నారు. దాంట్లో కొంతమందిని కూడా విచారణ జరపడం జరిగింది. కొంతమందిని కూడా రీసెంట్గా వాళ్ళ పేర్లు కూడా చేర్చాలంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళిన సందర్భంలో కూడా ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. దాని తర్వాత కూడా సిట్ అధికారులు సజ్జనార్ నేతృత్వంలో కూడా ఇప్పటికే ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ సిట్ అధికారులు కూడా జోరు పెంచారనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ ఏదైతే ఫోన్ ట్యాప్ కేసు నమోదైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా సమయం గడిచింది కాబట్టి దీంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ ఫోన్ ట్యాప్ అయిన వారితో పాటు ఎవరైతే ఫోన్ ట్యాప్ చేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరినీ కూడా సిట్ అధికారులు ఒకరి తర్వాత ఒకరు విచారణ అనేది జరుపుతూ వస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతము ఇప్పుడు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ముఖ్యంగా ఫోన్ ట్యాప్ అయిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా సమాచారాన్ని సేకరిస్తున్నారు. వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిన విషయాన్ని కూడా వాళ్ళ తెలియని కొంతమందిని కూడా సిట్ అధికారులు గుర్తించి వాళ్ళకు నోటీసులు పంపించి ఇప్పుడు వాళ్ళు విచారణకు హాజరు కావాలని కూడా నోటీసులు ఇష్యూ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళకి ఎవరికైతే నోటీసులు జారీ చేశారో వాళ్ళు రేపు ఉదయం 11 గంటలకు సిట్ ఎదుట విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ గతంలో కూడా ఎవరైతే సీఎం Revanth Reddy సోదరుడు Kondal Reddy ఉన్నారో Kondal Reddy రేపు ఉదయం 10 గంటలకు కూడా జూబ్లీ హిల్స్లోని సిట్ అధికారుల ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. ఇప్పటికి కూడా మనం Kondal Reddy అప్పుడు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా కొడంగల్ నియోజకవర్గానికి కూడా ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ సందర్భంలో తన ఫోన్ ట్యాప్ అయినట్టు కూడా అప్పుడు ఉన్న ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి Revanth Reddy కావచ్చు, అటు ఎమ్మెల్యేలు కావచ్చు, అటు కాంగ్రెస్ నేతలంతా కూడా అప్పుడు ఆరోపణలు చేసిన పరిస్థితిలో కూడా దాని తర్వాత ఈరోజు ముఖ్యంగా ఈరోజు తనకు నోటీసులు జారీ చేయడం, తన ఫోన్ కూడా ట్యాప్ అయిందని కూడా చెప్పడం పట్ల కూడా ఎలాంటి విచారణ చేపడుతుంది, సిట్ ఎలా ముందుకు వెళ్తుంది అనే దానిపైన కూడా చాలా ఊహాగానాలు అయితే వినబడుతున్న పరిస్థితి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.